జిల్లా స్థాయిలో తెనాలి మండలంలో క్రీడా మరియు సాంస్కృతిక కార్యక్రమాల పోటీలను నిర్వహిస్తున్నట్లు స్పందన ఫౌండేషన్ డైరెక్టర్ ఏ anji reddy తెలిపారు. ఈ పోటీలు కోచ్ మాలిక్ పర్యవేక్షణలో జరుగుతాయని చెప్పారు. తెనాలి మండలంలో స్పందన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో క్రీడలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలను పోటీలను జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ డైరెక్టర్ anji reddy తెలిపారు. స్పందన జ్ఞాపకార్థం ఈ పోటీలు జరుగుతాయని చెప్పారు. ఈ సందర్భంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ పోటీలు పదిహేను రోజుల పాటు జరుగుతాయని, చివరి రోజు బహుమతులను ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మూర్తి, నాగిశెట్టి సాయి చరణ్, హరిదాస్ గౌరీశంకర్ తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా మరి క్రీడా పోటీలు మరియు సాంస్కృతిక పోటీలు మరి తెనాలిలో నిర్వహించడం, మరి ఈ కార్యక్రమాన్ని స్పందన ఎడా ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వారు నిర్వహించడం, అదేవిధంగా స్వర్గీయస్తులైనటువంటి స్పందన మెమోరియల్ మరి ఈ చెస్, అదేవిధంగా క్రికెట్ టోర్నమెంటు మరి వచ్చే వచ్చే వారం నుంచి నిర్వహించడానికి మరి ఈరోజు అందుకుగాను పోస్టర్స్ని ఈరోజు మనోహర్ గారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్పందన ఫౌండేషన్ డైరెక్టర్ గారు anji reddy గారు రావడం జరిగింది. అదేవిధంగా స్పందన ఫౌండేషన్ మెంబర్స్ అయినటువంటి మూర్తి గారు రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో హరిదాస్ గౌరీశంకర్ గారు, మరి అదేవిధంగా నాగిశెట్టి సాయిచరణ్ గారు, బాఖర్ గారు, మరి శిరీష గారు వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమం మరి చివరి రోజు ఎనిమిదవ తారీఖున మరి తెనాలి కళాక్షేత్రంలో మరి ఈ యొక్క ఫ్రై డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని మరి ఆ రోజులు కొంతమంది అతిథుల చేత మీద కూడా మరి జరుపుకుంటాం. మరి గుంటూరు జిల్లా వ్యాప్తంగా.
తర్వాత నేను ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు మన స్పందన eda ఇంటర్నేషనల్ ఫౌండేషన్ తరఫున ఒక మానసిక పరిపక్వత కొరకు, అంటే యొక్క సూసైడ్ ప్రివెన్షన్ మీద మేము పనిచేస్తూ ఉన్నాము నేషనల్ వైజ్గా. దీంట్లో భాగంగా మరి మానసిక పరిపక్వత చెందితే ఇక ఈ సూసైడ్ అనే అంశం మీద ఒక ఆలోచన రాకుండా ఉండేటందుకు గాను మాకు ఈ స్పందన eda ఇంటర్నేషనల్ ఫౌండేషన్ తరఫున ఒక క్రీడా విభాగాన్ని మేము ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఈరోజు ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే మన ఈ స్పందన eda ఇంటర్నేషనల్ ఫౌండేషన్ డైరెక్టర్ గారు అయినటువంటి డాక్టర్ ఈదా శ్యామిల్ రెడ్డి గారి ఏకైక పుత్రిక మన స్పందన ఎంఐ గత రెండు వేల ఇరవై జనవరి రెండో తారీఖున స్వర్గస్థులైనారు కొన్ని కారణాలతోటి. దీంతో ఆ రోజు నుంచి మనం ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. గత ఐదు సంవత్సరాల నుంచి ఎంతోమంది దాదాపు పదిహేను లక్షల వరకు ఈరోజు మనం సూసైడ్ ప్రివెన్షన్ మీద చాలామందిని మనం టచ్ చేయడం జరిగింది. రెండు వేల మూడు వందల అరవై మంది వరకు మేము ఈరోజు అంటే సూసైడ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళ నుంచి మేము ఈరోజు సేవ్ చేయగలిగాం. మేము గర్వంగా ఈ విషయాన్ని మీకు ఈ ప్రతినిధులు మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ఆ అమ్మాయి బర్త్డే, అంటే ఇరవై రెండు మే ఇరవై రెండు అమ్మాయి బర్త్డే సందర్భంగా మేము ఈ క్రీడా విభాగాన్ని ఈరోజు స్టార్ట్ చేయాలనుకుంటున్నాము.
తెనాలి మండలంలో స్పందన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో క్రీడా మరియు సాంస్కృతిక కార్యక్రమాలు గుంటూరు జిల్లా స్థాయిలో పోటీలు నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ డైరెక్టర్ eda anji reddy తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమం స్పందన జ్ఞాపకార్థం జరుగుతుందని, తన జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమ పోస్టర్ను మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా ఆవిష్కరణ జరిపారు. గురువారం స్పందన జన్మదినం జ్ఞాపకార్థం పదిహేను రోజుల పాటు ఈ కార్యక్రమం జరగనున్నట్లు తెలిపారు. మరియు చివరి రోజు బహుమతిని ప్రకటిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మూర్తి, నాగిశెట్టి సాయి చరణ్, హరిదాసు గౌరీశంకర్ తదితరులు పాల్గొన్నారు.